హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన తెలంగాణలో ముక్కు పుడకకి ఎంత ఇంపార్టెన్స్ ఉందో మీకు తెలుసు కదా. ఇప్పుడు ముక్కు పుడక గురించి ఎందుకు అనుకుంటున్నారా? కాస్త టైం వీలు చేసుకొని నిన్న ముక్కు పుడక కథ వినండి. టూ థౌజండ్ టూ డిసెంబర్ లెవెన్త్న మా మ్యారేజ్ అయింది కదా, దాన్ని కరెక్ట్ వారం రోజుల ముందు నాకు ముక్కు కుట్టించిరండి. వారం రోజు ముందు ఎందుకంటే పెళ్లి చూపులప్పుడు కానీ ఎంగేజ్మెంట్ కానీ మా అత్తమ్మ వాళ్ళు నా ముక్కు పుడక ఉందా లేదా చూడలేదంట, సరిగ్గా నోటీస్ చేయలేదు. తర్వాత డౌట్ వచ్చి పది రోజుల ముందు కబురు పంపిరు. ఇప్పట్లేకప్పుడు ఫోన్స్ అవైలబుల్ లేవు కదా. ఇంకా మంచి రోజు చూసుకొని కరెక్ట్ వారం రోజుల ముందు ముక్కు కుట్టించారు. ముక్కు ఇంత దొడ్డు ఉబ్బింది, ఫుల్ నొప్పి అయింది. ఇంకా పెళ్ళిళ్ళ ఫోటోలు గలీజ్గా వస్తాయి అని చెప్పి ఇంకా నేను ఫుల్ పెయిన్ కిల్లర్స్ మింగిన. పెళ్లి టైంకి ఓకే తగ్గింది, కానీ పెళ్లి తర్వాత పది రోజులకి బాత్రూంలో ముక్కు పుడక పడిపోయింది. తర్వాత మళ్ళీ పెట్టుకున్న మళ్ళీ పడిపోయింది, మళ్ళీ పెట్టుకున్న మళ్ళీ పడిపోయింది. ముచ్చటగా మూడు సార్లు పోయేసరికి నాకు ఇంట్రెస్ట్ దొబ్బి ఇంకా వదిలేసిన. మా అత్తమ్మ తర్వాత మూడు నాలుగు సార్లు అన్నది కానీ తను కూడా వదిలేసింది. ఇంకా తర్వాత చాలాసార్లు అనుకున్నా కానీ కుదరలేదు. ఇంకా ధైర్యం లేకుండే ఆ ముక్కు పుడక కుట్టించుకుంటే నొప్పి అవుతుంది కదా అని చెప్పి. ఇంకా ఈ మధ్య ఒక ఆంటీ ఓడిబియ్యం పోసుకుంటే వాళ్ళకి ఖచ్చితంగా ముక్కు పుడక ఉండాలమ్మా, తెలంగాణ వాళ్ళకి అది కంపల్సరీ కదా అన్నప్పటి నుంచి మైండ్లో పెట్టుకున్నా, కానీ ధైర్యం రాలేదు. ఇంకా ఇంత ఈ మధ్య మా ఇంటి దగ్గరికి ఒక ఆంధ్ర అక్క వచ్చిందని చెప్పిన కదా, తను కూడా ముక్కు కుట్టించుకోవాలనుకుందంటే ఇద్దరం ఒకరికొకరు ధైర్యం చెప్పుకొని హౌస్లో నన్ను కలిసి ఇద్దరం నిన్న కుట్టించుకున్నాము. కళ్ళకి నీళ్ళు వచ్చినాయి చూడండి ఎలా ముఖం ఎర్రగా అయిందో. ఆఖరికి ఇద్దరం అయితే ముక్కు పుడక కుట్టించుకున్నాము. ఆ ముక్కు పుడక ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను మళ్ళీ, బాయ్.